హలో అండి, ఎలా ఉన్నారు? వంకాయ ఫ్రై చేస్తానని చెప్పాను కదా. ఈ వంకాయలు అయితే అప్పుడప్పుడు తెచ్చాను కానీ ఇలా చేయలేదు, నార్మల్గా కూరలాగే వండాను. ఈసారి ఇలా చేద్దామని ట్రై చేశాను, ఎలా ఉందో చెప్పండి. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ఆయిల్ కొంచెం వేసుకొని బాగా ముక్కలకు పట్టించాను. పట్టించి పక్కకు పెట్టాను. ఇప్పుడు ఒక పెంక పెట్టుకొని పెంక మీద ఫ్రై చేసుకుంటాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇంకా రెండు వైపులా తిప్పుకుంటా కాల్చుకుంటాను బాగా. ఇంకా ముక్కలన్నీ అలాగే మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత అన్నీ తీసి పక్కన పెట్టుకొని ఇంకా కొద్దిగా పెరుగు తీసుకున్నాను. పెరుగులో ఉప్పు కారం ఏం వేయలేదండి, ఓన్లీ ఒట్టి పెరిగాను. ఆ పెరుగు కొంచెం గిలకొట్టుకొని ఈ ముక్కలన్నీ ఆ పెరుగులో వేసేసుకుంటాను. వేసుకున్న తర్వాత ఇంకా పోపు వేసుకుంటాను. పోపు వేసిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవడం మన ఇష్టం, లేకపోతే లేదు. మా వాళ్ళు అయితే ఉల్లిపాయ కావాలని అడుగుతారు, అందుకే ఉల్లిపాయ వేసాను. వీడియో నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోకుండా.